ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఈవీఎంలకు సంబంధించి మ్యానిపులేషన్ జరిగింది అని చెప్పి విపరీతంగా ఆందోళన, ఒక రకమైనటువంటి ప్రజల అనుమానాలు, దానికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా బయటపడుతూ ఉంటే దేశవ్యాప్తంగా కూడా ఇది పెద్ద నేషనల్ ఇష్యూ అయి ఇప్పుడు కూర్చుంది. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ. ఎలన్ మస్క్ స్పందించిన తర్వాత ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు, దాని ఏ డివైస్ కనెక్ట్ కాకుండా కూడా అని చెప్పి ఎలన్ మస్క్ మరోసారి కూడా ఛాలెంజ్ విసిరారు. రాహుల్ గాంధీ గారు కూడా వీటిని ఒక బ్లాక్ బాక్స్లు అన్నారు. ఈ దేశంలో కమ్యూనిస్టులు డిమాండ్ చేస్తున్నారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు దీని మీద చాలా పెద్ద ఎత్తున అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. ప్రశాంత్ భూషణ్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి న్యాయ పోరాటానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. దీనికి అందరికీ కారణం తాజాగా ఎలక్షన్ కమిషన్ అంగీకరించినటువంటి కొన్ని నిజాలతో పాటు మరికొన్ని సాక్ష్యాధారాలు కూడా. ఇంతవరకు ఏ బ్లూటూత్ డివైస్ కనెక్ట్ అయి ఉండదు కాబట్టి వాటిని హ్యాక్ చేయలేరు, మ్యానిపులేషన్ చేయలేరు అని చెప్పి వాదించుకుంటూ వచ్చిన ఈసీ తాజాగా ఏం చెప్పింది, దాంట్లో ప్రోగ్రామబుల్ చిప్ ఉంటుంది, ఫ్లాష్ మెమరీ ఉంటుంది అని చెప్పి అంగీకరించారు. వీళ్ళు అంగీకరించిన తర్వాతనే ప్రశాంత్ భూషణ్ ఒక ట్వీట్ చేశారు, మరి అవన్నీ ఉంటే మరి డెడ్ ఈజీ కదా దాన్ని మ్యానిపులేషన్ చేయడము అని చెప్పి, అదేం పెద్ద సమస్య కాదు కదా అన్నారు. వాళ్ళు ఇది అంగీకరించిన తర్వాత అందరికీ అనుమానాలు స్టార్ట్ అయిపోయాయి. అనుమానాలు స్టార్ట్ అయ్యి చివరికి ఎక్కడికి వచ్చి ఆగింది, అరవై లక్షల ఈవీఎంలు దిగుమతి చేసుకున్నారట. మాకేమీ తెలియదు, మాకు నలభై లక్షలు ఇచ్చారు, మేము వాడింది నలభై లక్షల ఈవీఎంలే అంటది ఎలక్షన్ కమిషన్. ఇరవై లక్షల ఈఎం ఈవీఎంలు ఏమయ్యాయంటారు ఆ ఉండవల్లి అరుణ్ కుమార్, ఇరవై లక్షల ఈవీఎంలు ఏమయ్యాయంటారు ప్రశాంత్ భూషణ్, ఇరవై లక్షల ఈవీఎంలు ఏమయ్యాయి అంటున్నాయి రాహుల్ గాంధీ అండ్ కమ్యూనిస్ట్ పార్టీ లాంటి వాళ్ళు ఏమయ్యాయని. చాలా సమ ఎన్జిఓస్ లాంటివి కూడా అసలు ఇరవై లక్షల ఈవీఎంలు ఏమయ్యాయి అంటున్నారు. ఈసీ ఏమో మాకు తెలియదంటది, కేంద్రం ఏమో నోరు విప్పదు. మరి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఈవీఎంలు ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు అడిగినని మేము ఇచ్చాము, ఎక్స్ట్రా రెండు లక్షల ఈవీఎంలు కావాలంటే ఎక్స్ట్రా రెండు లక్షల ఈవీఎంలు ఇచ్చాం, ఎక్స్ట్రా మూడున్నర లక్షల కంట్రోల్ యూనిట్లు కావాలంటే మూడున్నర లక్షల కంట్రోల్ యూనిట్లు ఇచ్చాము అని అంటారు. మరి ఆ ఇరవై లక్షల ఈవీఎంలు ఆటికి పోయాను, ఈ ఎక్స్ట్రా రెండు లక్షల ఈవీఎంలు ఆటికి పోయాను, ఎవరు సమాధానం? నోరు తెరిచి మాట్లాడే వాళ్ళే లేరు. అంతేనా? ఒరిస్సాలో ఒక బీజేపీ అతని ప్రైవేట్ వెహికల్లో ఈవీఎంలు దొరికాయి, ఈసీ ఏం దాటా వేసే సమాధానం. పిఠాపురం లాంటి చోట ప్రైవేట్ వాహనాల్లో ఈవీఎంలు తరలించారని చెప్పి అప్పుడే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఈసీ కంప్లీట్గా మనమల్ని మించి నియంత్రణ ఎవరు లేరన్నట్టు ప్రవర్తించింది. అప్పుడు కూడా ప్రైవేట్ బస్సుల్లో ప్రైవేట్ వ్యక్తుల వాహనాల్లో తరలించారు ఈవీఎంలు అన్నారు. ఏది ఏది? అరే ఎక్కడ చూసినా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఈవీఎంలు దొరుకుతున్నాయి కదా అని అంటే, దొరికినా కూడా దానికి ఒక కోడ్ ఉంటుంది, మేము ఒకసారి పోగొట్టుకుంటేనే ఆ కోడ్ లాక్ చేసేస్తాము, వాళ్ళు దాంట్లో ఓట్లు వేసుకొని ఇక్కడ పెట్టినా కూడా లెక్కించేటప్పుడు అవి లెక్క పెట్టము అంటారు. అట్లెట్లా? అరణి పాసులో కోడ్ వేస్తే దాన్ని లాకిప్పేయడం పెద్ద కష్టమా? లేకపోతే ఎలక్షన్ కమిషన్లో పైనుంచి కింద వరకు పనిచేసే వాళ్ళు ఏమన్నా కనుక సత్యహరిశ్చంద్రుల వారసులా? ఇవన్నీ అరే ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలో అయితే ప్రజలు నెత్తిన నెత్తిన చేయి పెట్టుకొని నోట్లో ఏలు పెట్టుకుని అరే ఇక్కడ వీళ్ళెట్లా గెలిచినట్టున్నారట. ఒరిస్సాలో కనీసం ఆ కమలం గుర్తు పువ్వు తెలియని వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు గెలిచేశారట. ఆంధ్రప్రదేశ్లో లేదా? ఆదోని లాంటి చోట్ల గ్రామీణ క్షేత్రస్థాయి వరకు ఎవరైనా ఎవరికైనా తెలుసా కమలం పువ్వు గుర్తు? ఏమో నాకు తెలిసి ఖచ్చితంగా తెలియదు. ధర్మవరం లాంటి చోట్ల ఎవరికైనా తెలుసా? ఏంది ఇది? జనసేన ఇరవై ఒకటి చోట పోటీ చేసి ఇరవై ఒకటి అసలు అట్లా ఎట్లా గెలిచేశారు? క్షేత్రస్థాయిలో ఎక్కడే కూడా జగన్ మీద వ్యతిరేకతే కనిపించలేదు. కానీ అరే వ్యతిరేకత కనిపించిందంటే కొంచెం కనిపించిందేమో, అది ఈ స్థాయిలో ఆయన పాజిటివ్ ఇంకెక్కువ కనిపించింది. సరే యువాటి అమీర్ కనపరాలే. దేశవ్యాప్తంగా పేరెన్నికగన్న సంస్థలు ఎవరికీ కనిపించలేదా? దేశవ్యాప్తంగా పేరెన్నికగన్న సంస్థలు ఎవడో కోన్కిసుక కొట్ట ఊరు పేరు తెలియనివాడు వానికి ఒకరికి కనిపించిందా? ఏంది ఇదంతా? వాడేమో టీడీపీతో బ్రహ్మాండంగా ఎప్పుడూ కనే ట్రావెల్ చేసే ఒక సంస్థతోటి అసోసియేట్ అయ్యి వాడు చేసుకున్న సర్వే. మరి ఏంటి ఇదంతా? ఈవీఎంలే బయట ఎందుకు దొరుకుతున్నాయి? ఆంటీ పెద్ద వైర్ కథనం కూడా రాసింది కదా, రెండు వేల పదిహేడు నాటికే ఈవీ ఏ డెబ్బై ఈవీఎంలు దొంగతనం జరిగాయి, డెబ్బై ఈవీఎంలు ఎక్కడికి పోయినాయో తెలియదని చెప్పి ఎలక్షన్ కమిషన్ అంగీకరించింది రెండు వేల పదిహేడులోనే అని చెప్పి the wire కథనం రాశారు. స్ట్రాంగ్ రూముల భద్రత ఎవరికి తెలుసు? ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎవరికి యాక్సెస్ ఇవ్వరు, ఎందుకు ఇవ్వరో అర్థం కాదు. కనీసం రాజకీయ పార్టీల కన్నా అది ఎందుకు యాక్సెస్ లింక్ ఇవ్వరో అది అర్థం కాదు. మళ్ళీ టెక్నాలజీ అది ఇది ఈవీఎంలు తోబంటారు. సో మొత్తం మీద అయితే రకరకాల అనుమానాలు అయితే పతాక స్థాయికి చేరినాయి. పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది.